రాక్షస ప్రేమ పార్ట్ 83. సార్, ఈ ఇల్లు ఎవరిదో ఇప్పటికైనా చెప్పండి. నీరజ్ది అంటూ గేట్ తీసుకొని లోపలికి వెళ్తాడు విరాజ్. నీరజ్ ఎవరు సార్, ఆ ప్రణవ్ గాడి ఫ్రెండా అని అడిగాడు నాయక్. ఓహో, వాడికి వీడికి ఏమైనా సంబంధం ఉందా అని తెలుసుకోవడానికి వచ్చారా? తినబోతూ రుచి ఎందుకు అన్నట్టు లోపలికి వస్తున్నావుగా, ఇంకా ఆరాలు ఎందుకు అంటాడు విరాజ్. ఓకే సార్, మిమ్మల్ని బ్లైండ్గా ఫాలో అవడం తప్ప ఇంకా నేనేం చేయను అన్నాడు నాయక్. నా మీద పగ తీర్చుకుంటా కక్ష సాధిస్తానని చెప్పి ఇప్పుడు రొమాన్స్ చేస్తున్నాడే అని షాక్ అవుతుంది సాధిక. మెడ మొత్తం ముద్దులు కురిపించి సాధిక నడుము మీద చెయ్యి వేస్తాడు. మీరు నన్ను పగ కోసం చేసుకున్నారుగా అంది సాది. మధ్య మధ్యలో రొమాన్స్ కూడా కానివ్వచ్చు లే, సైలెంట్గా ఉండు అంటాడు నీరజ్. తన భర్తకి ప్రేమగా దగ్గర అవ్వాలి అనుకుంటే తను కోపంగా దగ్గర అవుతుంటే సాధికకి నచ్చడం లేదు. నీరజ్కి ఆ విషయం చెప్పాలని అతని మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కుంది. సాధిక కూడా మూడ్లోకి వచ్చిందనుకొని ఇంకొంచెం ముందుకి మూవ్ అవుతుంటే నీరజ్ గారు అంది స్లోగా. హా అంటాడు మత్తుగా నీరజ్. నాకు ఇప్పుడు ఇది జరగడం ఇష్టం లేదు, ప్లీజ్ వదిలేయండి అంటుంది. నీకు ఇష్టం లేని పని చేయడమే నాకు ఇష్టం, సైలెంట్గా ఉండమని ఆల్రెడీ చెప్పాను కదా అంటాడు నీరజ్. సాఫ్ట్గా టచ్ చేస్తున్నాగా, ఇలాగే ఉండనివ్వు. మీరు కోపంతో దగ్గర అవుతుంటే నాకు ఏదోలా ఉంది, మీరు మనస్ఫూర్తిగా దగ్గర అయిన రోజే నేను మీతో కలుస్తా అంది సాధిక. మనస్ఫూర్తిగా, ప్రేమపూర్తిగా అలాంటివన్నీ నా దగ్గర ఎక్స్పెక్ట్ చేయకు సాధిక అంటాడు నీరజ్. చేయకుండా ఎలా ఉంటారు, ఎలాగైనా మీరు నాకు తాళి కట్టిన భర్త కదా, అసలు పెళ్లి చూపులకు ఎలా ఒప్పుకున్నావే అని కోపంగా బుగ్గ మీద కొరుకుతాడు నీరజ్. మిమ్మల్ని మర్చిపోదామనే ఉద్దేశంతో ఒప్పుకున్నాను. ఆ రోజు నేను కాకుండా వేరే వ్యక్తి వచ్చినా కూడా అతన్నే పెళ్లి చేసుకునేదానివి కదా అని అడుగుతాడు నీరజ్. పెళ్లి చూపులకు అయితే కూర్చున్నాను, కానీ పెళ్లి చేసుకునేదాన్నో లేదో నాకు మాత్రం తెలియదు. అప్పటికే నరకం అనుభవిస్తూ ఆ పెళ్లి చూపుల్లో కూర్చున్నాను. నీ తలుపులను విడిచి ముందుకు సాగాలి అనుకున్నా, కానీ అది నా వల్ల అవ్వలేదు నీరజ్ అని ఎంతో ప్రేమగా చెప్పింది సాధిక. ఇంకా ఆపు నీ సోది, నాకు వినే ఇంట్రెస్ట్ లేదు, ఒక 10 మినిట్స్ సైలెంట్గా ఉంటే నా పని నేను చేసుకుని పోతాను అంటాడు. నా ఫీలింగ్స్తో నీకు పని లేదా అని అడిగింది సాధిక. లేదు అనే కదా ఇలా చేస్తుంది అంటూ మళ్ళీ కిస్ చేస్తుంటే సాధిక వెంటనే మెల్ట్ అవుతూ ఉంటుంది. ఈరోజు తను కావాలని ఫిక్స్ అయ్యాడు. ఎంత చెప్పినా వినడని ఆమె కూడా సైలెంట్గా అతనితో కలిసిపోవాలని నిర్ణయించుకుంది. సాధికని పూర్తిగా అల్లుకుపోతుంటే తలుపు చప్పుడు వినిపిస్తుంది. ఈ టైంలో ఎవరా అని విసుగ్గా సాధిక మీద నుండి లేస్తాడు. ఇదేమీ నైట్ కాదు డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి, మనం ఆఫ్టర్నూన్లో ఉన్నాం, ఈ టైంలో ఎవరో ఒకరు పిలుస్తూనే ఉంటారు అంది సాధిక. ఏదైతేనేం పూర్తిగా నన్ను మాత్రం డిస్టర్బ్ చేసేశారు అని చిరాకు పడుతూ సాధిక దగ్గరకు వచ్చి సాఫ్ట్గా లిప్స్ అందుకుని వెళ్ళలేక వెళ్ళలేక వెళ్తాడు నీరజ్. నీరజ్ ఫీలింగ్స్ అర్థమయ్యి నవ్వుకుంది సాధిక మనసులోనే.
నన్ను మాటలతో సాధించాలి అనుకుంటున్నావు కానీ చేతలతో నీ ప్రేమను చూపిస్తున్నావు నీరజ్. నేనంటే ఇష్టం లేదు అంటూనే ఎంతో సాఫ్ట్గా నన్ను నీలో కలుపుకుంటున్నావు. నీలో మేల్ ఈగో నిన్ను డిస్టర్బ్ చేస్తుంది. నిన్ను నా చుట్టూ తిప్పించుకున్నాను నీరజ్. ఇప్పటి నుంచి నేను నీ చుట్టూ తిరుగుతూ ఆ ఈగోని సాటిస్ఫై చేసి నిన్ను నా సొంతం చేసుకుంటాను అనుకుంది సాధిక. ఎప్పటికైనా నాలో ప్రేమని పంచుతూ నీతో ప్రేమగా మెలుగుతాను నీరజ్ అని మనసులోనే అనుకుంది సాధిక. డోర్ ఓపెన్ చేసి పని అమ్మాయిని చూసి ఏంటి అంటాడు నీరజ్. సాధికమ్మ కోసం వాళ్ళ అన్నయ్య ఎవరో వచ్చారు అంది. అన్నయ్య దీనికి అన్నయ్య ఎక్కడ ఉన్నాడు అంటూ హాల్లోకి వస్తాడు. హాల్లోకి చూస్తాడు. విరాజ అనుకుంటూ సాది అని పిలుస్తాడు. ఏంటండి అంటుంది సాధిక. నీ ముద్దుల అన్నయ్య వచ్చాడు, నీకోసమే ఎదురు చూస్తున్నాడు, కిందకు వెళ్ళు అంటాడు. అన్నయ్య అంటూ హాల్లోకి చూస్తుంది. విరాజ్ని చూసి షాక్ అవుతుంది. అన్నయ్య ఏంటి నా కోసం వచ్చాడు, ఏం కాలేదు గాని కంగారుగానే అతని దగ్గరకు వెళుతుంది. విరాజ్ని చూసి నవ్వుతూ ఎలా ఉన్నారు అని పలకరిస్తుంది సాధిక. బానే ఉన్నాను, నువ్వు అని అడుగుతాడు విరాజ్. చిన్న స్మైల్తో బానే ఉన్నాను అని తల ఊపుతుంది. సాధిక ఫేస్లో కంప్లీట్ హ్యాపీనెస్ కనిపించకపోవడంతో విరాజ్లో ఇంకొంచెం అనుమానాలు పెరుగుతాయి. నీతో ఒంటరిగా మాట్లాడాలి, అలానే గార్డెన్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం రండి విరాజ్ బ్రో అంది సాధిక. సాధిక వెనకనే నడుస్తూ ఉన్నాడు విరాజ్. చెప్పండి అన్నయ్య, ఏమైనా ప్రాబ్లమా అంటే నైట్ టైం కూడా కాల్ చేశారు, ఇప్పుడు కూడా ఇంటికి వచ్చేసరికి ఎందుకో భయంగా అనిపించింది, అందుకే ప్రాబ్లమా అని అడిగాను అంది సాధిక. ఏం లేదు, ఒకసారి నీరజ్ గురించి అడగాలి అంటాడు విరాజ్. నీరజ్ గురించా, దేనికి అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెట్టింది. నువ్వు తప్పుగా అనుకోను అంటే ఒక విషయం చెప్తాను సాధిక. టెన్షన్గా ఉంది. ఏంటి బ్రో చెప్పు అంది సాధిక. మార్నింగ్ నీరజ్ ఎవరో అమ్మాయిని బైక్ మీద తీసుకుని వెళ్ళడం చూశాను అని తనని పక్కకి పెడతాడు. ఏంటి బ్రో జోక్ చేస్తున్నావా అని నవ్వుతుంది సాధిక. జోక్ కాదు, నేను చెప్పేది నిజం, నా కళ్ళారా చూశాను. అయితే నువ్వు పొరపాటు పడ్డావు బ్రో, ఎందుకంటే మార్నింగ్ అతను ఉంది నాతోనే, నేనే కాదు మా ఫ్యామిలీ మొత్తం కూడా కలిసి గుడికి వెళ్ళి 1 అవర్ బ్యాకే వచ్చాం. నీరజ్ నా పక్కనే ఉన్నాడు. నువ్వు ఎవరిని చూసి ఎవరిని అనుకున్నావో అంటుంది సాధిక. లేదు నేను చూశాను అంటూ విరాజ్ వాదిస్తాడు సాధికతో. అబ్బా టెంపుల్లో మేము దిగిన ఫ్యామిలీ పిక్ చూపించునా అని మొత్తం చూపిస్తుంది సాధిక. అంటే నేను చూసింది వేరే వాళ్ళని అంటావా అంటాడు విరాజ్. అవును విరాజ్ బ్రో, ఎవరినో చూసి ఎవరో అనుకున్నావు. మొన్న నైట్ కూడా వేరే అమ్మాయితో చూశాను నీరజ్ని, అందుకే నీకు కాల్ చేశాను అన్నాడు విరాజ్. అన్నయ్య అయితే నువ్వు ఎవరినో చూసి ఎవరో అనుకున్నావు, నువ్వు కాల్ చేసినప్పుడు అతను నా పక్కనే ఉన్నాడు, సారీరా అంటూ తలదించుకున్నాడు విరాజ్ సాధిక ముందు.
సారీ వద్దులే, నువ్వు చెల్లిలా భావించి కేర్ చేశావు, అది చాలు అని నవ్వింది. సిస్టర్ ఏమనుకోకు, నాది పోలీసుల బ్రెయిన్ కదా, అనుమానించకుండా ఉండలేను. నేను అడిగే వాటికి ఆన్సర్ ఇస్తావా అంటాడు విరాజ్. ఆ ఇస్తాను అడగండి అంటుంది సాధిక. నీరజ్ ఫోన్లో ఎవరితో అయినా మాట్లాడడం విన్నావా? లేదు, అసలు ఈరోజు ఏ ఫోన్ కాల్స్ రాలేదు ఆయనకి. మీ పెళ్ళి అయినప్పటి నుండి ఇప్పటి వరకు ఏ ఫోన్స్ మాట్లాడలేదా అని అడుగుతాడు మళ్ళీ. మాట్లాడినా ఏవో రెండు మాటలు మాట్లాడి పెట్టేసేవాడు తప్ప మరీ డీప్గా పక్కకి వెళ్ళి ఎవరితో మాట్లాడలేదు బ్రో. అన్నయ్య ఒకటి చెప్తా విను, నీరజ్కి నాకు పెళ్ళైనప్పటి నుండి మేము ఇద్దరం కలిసే ఉన్నాం. ఎక్కువగా ఫోన్ మాట్లాడడం కానీ నన్ను వదిలి బయటకు వెళ్ళడం కానీ చెయ్యలేదు నీరజ్. సో నువ్వేం ఆలోచించుకో, ఒకవేళ నాకు ఏమన్నా అనుమానం వస్తే ఖచ్చితంగా చెప్తాను. ఓకే ఇంకా నేను వెళ్తాను అంటాడు విరాజ్. నెక్స్ట్ టైం వేగాతో రా అన్నయ్య అంటుంది సాధిక. 2 డేస్ అయ్యాక నేను నీరజ్ని తీసుకొని వస్తా తనని చూడడానికి. వేగాని హాస్పిటల్లో జాయిన్ చేస్తాం, సో ఇప్పుడు నువ్వు రాకపోవటమే బెటర్ అంటాడు విరాజ్. అలా అంటారేంటి, హాస్పిటల్కే వస్తాం అయితే అంది సాధిక. అది కాదు సాధిక, కొత్తగా పెళ్ళి అయింది కదా, మ్యారేజ్ లైఫ్ ఎంజాయ్ చేయి, వేగా గురించి ఎందుకు అంటున్నా. తను నా బెస్ట్ ఫ్రెండ్, తనని నేను చూసుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారు అంటుంది. నీ అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా పిలుస్తాను, ప్రస్తుతానికైతే నువ్వు నీ మ్యారేజ్ లైఫ్ని ఎంజాయ్ చేయి అన్నాడు విరాజ్. నాకు స్టేషన్కి టైం అవుతుంది, నేను వెళ్తాను అని నాయక్కి సైగ చేస్తాడు తనతో పాటుగా రమ్మని. వాళ్ళకి కొద్ది దూరంలో ఉంటూ ఏం మాట్లాడుకుంటున్నారు అని ఆలోచిస్తుంటారు అప్పటి వరకు నాయక్. విరాజ్ పిలవగానే సార్ అంటాడు. స్టేషన్కి వెళ్దామా? వెళ్దాం రా అంటాడు కోపంగా నాయక్ని. సార్ కోపం చూస్తుంటే భయం వేస్తుంది. I think ఏం క్లూ దొరకలేదేమో అనుకున్నాడు నాయక్. కనీసం ఈవినింగ్ స్నాక్స్ కూడా పెట్టకుండానే పంపించేశానే అని బాధపడుతుంది సాధిక. ఫస్ట్ టైం ఇంటికి వస్తే మర్యాద చేయలేదే, నా ఫ్రెండ్ ఏమనుకుంటుందో అని వేగాకి కాల్ చేద్దామని రూమ్లోకి వెళ్తుంది ఫోన్ కోసం. అప్పుడే నీరజ్ ఫోన్ మాట్లాడుతుంటే చాటుగా ఉండి వింటూ ఉంది సాధిక. వాట్ యాక్సిడెంటా? ఎప్పుడు జరిగింది? ఎలా జరిగింది? బాగా సీరియస్గా ఉందా? ఇప్పుడు బాగానే ఉన్నాడా అని మాట్లాడుతూ ఉంటాడు టెన్షన్గా. నీరజ్ మాట్లాడేవి అన్నీ కూడా కొద్ది కొద్దిగా వినిపిస్తాది. అది ఏంటి అనేది మాత్రం క్లారిటీ లేకపోయేసరికి రూమ్లోకి అడుగు పెడుతుంది. సరే నేను ఇప్పుడే వస్తాను అంటూ కాల్ కట్ చేస్తాడు నీరజ్. నేను వచ్చినప్పుడే ఫోన్ పెట్టేయాలా అని సాధిక ఫీల్ అవుతుంది. నీరజ్ ఫాస్ట్గా ట్రెడిషనల్ కాస్ట్యూమ్ తీసి నార్మల్వి వేసుకుంటుంటే ఎక్కడికి అని అడిగింది సాధిక. నువ్వు ప్రతిదానిలో దూరి జోక్యం చేసుకోకు, టైంకి తింటూ నాతో తిట్టు తిను, దెబ్బలు తినేదాకా తెచ్చుకోకు అంటాడు నీరజ్. పెళ్ళైన రెండో రోజుకే నీరజ్ అలా అంటుంటే తట్టుకోలేకపోతుంది సాధిక. కానీ అతన్ని ఏమనే ధైర్యం లేక సైలెంట్గా ఉండిపోతుంది. సాధిక డల్ ఫేస్ చూసేసరికి నీరజ్ కొంచెం ఫీల్ అవుతాడు. ఆమె పక్కనే కూర్చొని భుజం చుట్టూ చెయ్యి వేసి, నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది, అతని పరిస్థితి కొంచెం సీరియస్గా ఉంది, నేను వెళ్ళాలి అంటాడు నీరజ్. పెళ్ళి అయ్యి 2 రోజులే కదా అయింది, మీరు బయటకు వెళ్ళొచ్చో లేదో.
ఇలాంటి సెంటిమెంట్స్ అన్నీ చెప్పి నన్ను ఇంట్లో కట్టడి చేయాలని చూడకు అని సీరియస్ అవుతాడు. సంప్రదాయాలు పాటించవలసినవి ఉన్నాయి, అందుకే చెప్తున్నాను. నేనేం పాటించను అన్నాడు నీరజ్. నాకు నా ఫ్రెండ్ ఎక్కువ నీకన్నా అంటూ కోపంగా ఆమె పక్కన నుండి లేస్తాడు. తనకన్నా తన ఫ్యామిలీ ఎక్కువ అని చెప్పినా సాధిక ఫీల్ అయ్యేది కాదు. ఫ్రెండే ఎక్కువ అనేసరికి చాలా ఫీల్ అవుతుంది సాధిక. అంటే నేనేం నీరజ్కి ఇంపార్టెంట్ కాదా అనుకుంటుంటే తెలియకుండానే కన్నీళ్లు వచ్చేస్తుంటాయి. ఉఫ్, మళ్ళీ ఏడుపు ఎందుకు స్టార్ట్ చేశావు, నేనేం అనలేదు కదా అంటాడు. కొట్టి వెన్నపోస్తున్నావు నీరజ్ నీ మాటలతో, నా మీద ప్రేమ చూపిస్తున్నావో కోపం చూపిస్తున్నావో కూడా తెలియడం లేదు అని తన కన్నీళ్ళకి స్వేచ్ఛని ఇచ్చి ఏడ్చేస్తుంది. నువ్వేడుస్తూ నన్ను బయటకు పంపాలి అనుకుంటున్నావు, ఓకే ఫైన్, నువ్వు ఇక్కడ ఏడుస్తూ కూర్చో, నేను బయటకు వెళ్ళి వస్తాను అంటాడు నీరజ్. అతను బయటకు వెళ్తా అంటుంటే ఏడిస్తే బాగోదు అని చాలా కష్టంగా కన్నీళ్ళని తుడుచుకొని నీరజ్ వెనకనే వెళుతుంది. నీరజ్ ఫాస్ట్గా బయటకు వెళుతుంటే ఎక్కడికి అంటూ వాళ్ళమ్మ పిలుస్తుంది నీరజ్ని. అమ్మ, ప్రణవ్కి యాక్సిడెంట్ అయ్యిందంట, చూడడానికి వెళ్తున్నా అని చెప్తాడు. అవునా అని బాధపడుతుంది వాళ్ళమ్మ కూడా, చిన్నప్పటి నుండి ఇద్దరూ కలిసే పెరిగేసరికి. అమ్మ నేను వచ్చాక మాట్లాడతా, నేను వెళ్ళి చూసి వస్తాను అంటాడు. నువ్వు వెళ్ళకూడదు నీరజ్, ఎల్లుండి వెళ్ళొచ్చు. అమ్మ నేనేం ఊరు దాటి వెళ్ళడం లేదు కదా అంటాడు నీరజ్. అదంతా కాదు, ముందు నువ్వు లోపలికి రా అని కోప్పడుతుంది వాళ్ళమ్మ. మామ్ నువ్వు కూడా ఏంటి, నేను వెళ్ళాలి. నన్ను విసిగించకు నీరజ్, రా అని అరుస్తుంది వాళ్ళమ్మ. నేను డాడీ వెళ్ళి చూసి వస్తాం, నువ్వు కామ్గా ఇంట్లో ఉండు, ఎలాగో ఈరోజు గడిచింది, రేపు ఒక్కరోజే అని బతిమిలాడినట్టుగా చెప్పింది నీరజ్ మామ్. వాళ్ళమ్మ అంతలా చెప్పాక కూడా వెళ్ళకపోతే బాగోదని ఆగిపోతుంది. బ్యాక్కి వచ్చి సాధికను చూసి షాక్ అవుతాడు. ఆమెని సీరియస్గా చూస్తూ నీతో పని ఉంది రా అని చేయి పట్టుకుంటాడు నీరజ్. రే అమ్మాయిని కొంచెం సేపు వదలరా, తట్టుకోలేదు పాపం అంటుంది వాళ్ళమ్మ. మీరు అనుకునేంత ఏం లేదురే అత్తయ్య, నీ కొడుకు మాటలతో టార్చర్ చేస్తున్నాడు అనుకుంది సాధిక మనసులో. మా నేనేం తనని తినడం లేదు, కొంచెం సేపు మాట్లాడాలి అందుకే తీసుకువెళ్తున్నా. రేయ్ ఆగరా, ఏం మాట్లాడాలి అంతలా, సాధిక నాతో పాటే ఉంటుంది, నువ్వెళ్ళి ఫోన్లో గేమ్స్ ఆడుకో అని తిట్టి పంపేస్తుంది. సాధిక అమ్మయ్య అనుకుంది. అత్తగారి వైపు చూసి నవ్వింది. పెళ్లి చూపుల్లో ఎంగేజ్మెంట్ అవడం, 10 డేస్కే పెళ్లి అయిపోవడంతో వాళ్ళ అత్తగారితో అంతగా మాట్లాడిందే లేదు. ఇప్పుడే ఆమెని పరీక్షగా చూస్తూ అత్తయ్య మీకేమన్నా హెల్ప్ చేయనా అని అడుగుతుంది సాధిక. నాకేం వద్దు, ఇలా వచ్చి కూర్చో అని తన పక్కన కూర్చోపెట్టుకొని సాధిక గురించి అడగడం మొదలు పెడుతుంది. సాధిక తన గురించి ఫ్యామిలీ గురించి అంతా చెప్తూ అత్తగారితో కబుర్లలో పడుతుంది. చాటు నుండి వీళ్ళని చూస్తున్న నీరజ్ కోపంతో పళ్ళు నూరుతున్నాడు. ఒసై రావే, నాకు చిరాకు వస్తుంది నువ్వు పక్కన లేకపోతే అన్నట్టు సాధికని అలానే చూస్తుంటాడు. సార్ ఆ నీరజ్ గురించి ఏమైనా తెలిసిందా అంటాడు నాయక్.
లేదు, వాడికేం తెలియదు అనిపిస్తుంది. మేడం ఏమన్నా అబద్ధం చెప్తుందేమో సార్ అంటాడు నాయక్. ఛాన్స్ లేదు నాయక్, ఎందుకంటే ఆమె వేగాకి బెస్ట్ ఫ్రెండ్. ఇప్పుడు తనలో ఒక అనుమానపు బీజం నాటాను కాబట్టి ఆ నీరజ్ని ఒక కంట కనిపెడుతుంది. ఒకవేళ వీడికి ఏమైనా సంబంధం ఉంటే వాడి పని అయిపోతుంది నా చేతిలో. నాయక్, వాడి ఫోన్ కూడా కలవడం లేదు. మా ఇంటి చుట్టుపక్కల సీసీటీవీ ఫుటేజ్ మొత్తం చెక్ చేయి, వేగా గురించి ఏమైనా తెలుస్తుందేమో. సరే సార్ అంటూ నాయక్ ఆ పనిలో పడతాడు. ప్రణవ్ గాడిని హాస్పిటల్లో ఉంచి ఖచ్చితంగా ట్రీట్ చేయరు, ఎందుకంటే నేను కనిపెడతా అని. వాడిని ఎక్కడ ఉంచారో తెలుసుకోవాలి అంటే ముందు వాడు తిరిగే ప్లేసెస్ అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో కనుక్కోవాలి అంటాడు విరాజ్. రాఘవయ్య గారు, డ్రగ్స్ కేసు అప్పుడు ప్రణవ్ని ఫాలో చేయడానికి వెళ్ళిన మన వాళ్ళని ఒకసారి పిలవండి. ప్రణవ్ని ఫాలో అయిన వాళ్ళు రాగానే ఆ ప్లేసెస్ అన్నీ చెక్ చేయమని పంపుతాడు. అందరూ ప్రణవ్ని సెర్చ్ చేసే పనిలో పడ్డారు. ఆ ప్రణవ్ గాడి ఫోన్ ఉందో లేదో అని వాడికి సంబంధించిన ప్లేస్కి వెళ్ళి చూస్తారు. అక్కడ మొబైల్ కనిపించదు. షిట్, మొబైల్ మిస్ అయిందే, ఖచ్చితంగా ఇది ఆ ప్రణవ్ ఫ్రెండ్ గాడి పనే అయి ఉంటుంది అనుకున్నాడు విరాజ్. నిన్ను వదలనురా, ఎక్కడ ఉన్నా పట్టుకుంటా అనుకుంటాడు. ఆ ఈడియట్ నెంబర్ నా దగ్గర లేదు, ఎలా ఇప్పుడు? ఇప్పుడు నాకు సాధిక మాత్రమే హెల్ప్ చేస్తుంది అని ఆమెకి కాల్ చేస్తాడు విరాజ్. అత్తగారితో ముచ్చట్లలో పడిపోయిన సాధికకి విరాజ్ ఫోన్ డిస్టర్బ్ చేస్తుంది. ఇప్పుడెవరా అని కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో బ్రో చెప్పండి అంటూ. డిస్టర్బ్ చేశానా అని అడుగుతాడు విరాజ్. అదేం లేదు చెప్పండి అంటుంది సాధిక. సాధిక ఫోన్ మాట్లాడుతుందని వాళ్ళ అత్తయ్య అక్కడ నుండి వెళ్ళిపోతుంది. నాకు ఒక హెల్ప్ చేస్తావా సాధిక అని అడుగుతాడు విరాజ్. నేను చేయగలిగింది అయితే చేస్తా, చెప్పండి బ్రో అని అడుగుతుంది సాధిక విరాజ్ని. నాకు ప్రణవ్ నెంబర్ కావాలి, నీరజ్ దగ్గర ఉంటుంది కదా అని అంటాడు. ఎలా అయినా తెలుసుకుని చెప్పవా? అతని నెంబర్ నా దగ్గర కూడా ఉండాలి అనుకుంటా, ఒక నిమిషం లైన్లో ఉండు బ్రో అని ఫోన్ చెక్ చేస్తుంది. ఒక 3 మినిట్స్ తర్వాత సారీ నా దాంట్లో లేదు అంటుంది సాధిక. ఇప్పుడే ఆయన్ని అడిగి ఇస్తా, వెయిట్ అంటుంది. నో సాధిక, నీరజ్కి తెలియకూడదు నేను నెంబర్ అడిగా అని అంటాడు విరాజ్. నువ్వు సైలెంట్గా అతని ఫోన్ నుండి నీ ఫోన్కి పంపించుకొని నా ఫోన్కి మెసేజ్ చేయి అంటాడు. కానీ అలా ఎందుకు అంది సాధిక. ప్లీజ్ చెప్పింది చెయ్యి, అంతకు మించి ఇంకేం అడగకు. ఓకే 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 అన్నయ్య, చెప్పడం మర్చిపోయాను. ఇందాక నువ్వు మాట్లాడి వెళ్ళిన తర్వాత నీరజ్కి కాల్ వచ్చింది. టెన్షన్గా మాట్లాడాడు. తన ఫ్రెండ్కి బాగా సీరియస్గా ఉంది, యాక్సిడెంట్ అవడం వలన అని చెప్పి వెళుతుంటే అత్తయ్య ఆపింది, రేపటి వరకు ఇల్లు కదలకూడదు అని.
ఆ ప్రణవ్కే అన్నయ్య యాక్సిడెంట్ అయ్యింది అని చెప్తుంది సాధిక. అవునా, నువ్వు విన్నావా అతను ప్రణవ్తో మాట్లాడడం అంటాడు విరాజ్. నేను వినలేదు, అత్తయ్యకి చెప్పాడు ప్రణవ్కి యాక్సిడెంట్ అయ్యిందని. సరే సాధిక, నువ్వు ఆ ప్రణవ్ నెంబర్ తీసుకొని నాకు పంపు, నీ హస్బెండ్కి ఇవేం చెప్పకు. కానీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారో చెప్తారా అని అడిగింది. అది సీక్రెట్ మిషన్, కొన్ని చెప్పకూడదు, అంతా అయ్యాక చెప్తాను అన్నాడు విరాజ్. అన్నయ్య, ఇందులో నా హస్బెండ్కి ఏం సంబంధం లేదుగా అని భయపడుతూ అడుగుతుంది సాధిక. ఆమె స్వరంలోని భయం తెలిసినా ఏమీ మాట్లాడలేని పరిస్థితి విరాజ్ది. ఎందుకంటే నీరజ్ మీద కూడా ఫుల్గా అనుమానం ఉంది విరాజ్కి. అతని గురించి ఇంకా కన్ఫర్మ్ కాలేదని సాధికకి ఏం లేదు అని చెప్తాడు. నీరజ్కి ఏం సంబంధం లేదు అనేసరికి రిలాక్స్ అవుతుంది సాది. వెంటనే నెంబర్ తెలుసుకోవాలని నీరజ్ కోసం గదిలోకి వెళ్తుంది. కళ్ళు నులుముకుంటూ చుట్టూ ఉన్న గదిని చూస్తుంది వేగ. ఎటు చూసినా చీకటి కనిపించేసరికి భయపడుతూనే బెడ్ మీద నుండి లేచి గోడకి చేతులని అదిమిపెట్టి స్విచ్ బోర్డ్ కోసం వెతుకుతూ ఉంది. ఒకచోట స్విచెస్ తగిలేసరికి లైట్స్ వేస్తుంది వేగ. ఆ రూమ్ మొత్తం చూసి నేనెక్కడ ఉన్నా అనుకుంటూ పొట్ట మీద చెయ్యి వేసుకుంటుంది. నొప్పిగా అనిపించి చిన్నగా మొదలు అయిన నొప్పి అంతకు అంతా పెరగడంతో నెమ్మదిగా బెడ్ మీదకు వచ్చి పొట్ట మీద చెయ్యి వేసుకుని అరుస్తూ ఉంది, అమ్మా నొప్పి, ఎవరైనా ఉన్నారా అని. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. చాలా రోజుల తర్వాత వేగ పాప ఎంట్రీ వచ్చింది కదా, అంటే చాలా ఎపిసోడ్స్ తర్వాత అని అర్థం. For more updates do follow me. Story continues. ఇది చాలా పెద్ద స్టోరీ అండి. ఈ ఎపిసోడ్తో ఎండ్ అయిపోద్దేమో, ఈ ఎపిసోడ్తో ఎండ్ అయిపోద్దేమో అనుకునే వాళ్ళకి ముందే చెప్తున్నాను, ఇది ఇంకా చాలా పెద్ద స్టోరీ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కంటిన్యూ చేయండి, లేకపోతే స్కిప్ చేయండి. అండ్ స్టోరీ అనేది ఎప్పుడూ ఒకేలా అయితే సాగదు, అప్స్ అండ్ డౌన్స్ అవుతూనే ఉంటాయి. సో పాజిటివ్గా ఆలోచించి టెన్షన్ పడ్డ అది వేరులేండి, అది పాజిటివ్నెస్తో వాళ్ళకి నచ్చి స్టోరీ చెప్తున్నారు. కొంతమంది దరిద్రంగా ఉంది, ఇలా ఉంది, అలా ఉంది అంటే it's okay, that's your opinion. అందరికీ ఒకే విధంగా నచ్చాలని అయితే లేదు. ఇదే టాపిక్ నేను మళ్ళీ మళ్ళీ మాట్లాడాలి అనుకోవడం లేదు. మీరు కూడా మళ్ళీ మళ్ళీ కామెంట్స్ పెట్టరని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నచ్చకపోతే స్కిప్ చేసేయండి అబ్బా. ఇప్పుడు 100 సినిమాలు చూస్తాం మనం టీవీలో, మనకి నచ్చినప్పుడు ఫోన్ స్కిప్ చేసేసి వేరే సినిమాకి వెళ్తాం, కానీ ఆ సినిమాని ఓ అదే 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 తలుచుకుంటూ ఉండం కదా. ఎవ్వరూ మిమ్మల్ని బతిమలాడటం లేదు. మీరు ఎంటర్టైన్ అవ్వడానికి చదివితే చదవండి, లేకపోతే వదిలేసేయండి, అంతే. దరిద్రంగా ఉంది, చెత్తగా ఉంది అనే మాటలైతే మాట్లాడకండి. For more updates do follow me. నా గొంతు అస్సలు బాగాలేదండి, అయినా మీకోసం అప్డేట్స్ ఇస్తున్నా.